హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ సభ్యుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మొత్తానికైతే మనకు EPFO సంస్థ వచ్చేసి ఉద్యోగులకు మంచి శుభవార్తనైతే అందించనుంది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు E P F O three point O version అయితే మనకు కొత్తగా అయితే రిలీజ్ అవ్వబోతుందండి. సో ఈ వర్షన్లో ఏంటంటే మనకు చాలా వరకు చేంజెస్ చేయడం జరుగుతుంది. సో ఇంతకీ ఈ చేంజెస్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో మనకు EPFO వచ్చేసి చాలా వరకు చేంజెస్ చేస్తూనే వస్తుంది కదా అండి. సో ఇందుట్లోనే భాగంగా మనకు EPFO వచ్చి త్రీ పాయింట్ ఓ వర్షన్ అయితే లేటెస్ట్గా తీసుకొని రానుందండి అందుబాటులోకి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి ఉద్యోగులకు. ఈ త్రీ పాయింట్ ఓ వర్షన్లో మనకు చాలా వరకు చేంజెస్ అయితే ఉన్నాయండి. అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మన పీఎఫ్ అమౌంట్ ఏదైతే ఉందో అది మనం లైక్ ఏటీఎంలో ఎలా అమౌంట్ అనేది విత్డ్రా చేసుకుంటామో అలాంటి ఫెసిలిటీని అయితే కల్పించనుంది. అంటే మనకు ఏటీఎం తరహాలోనే ఉద్యోగికి మనకు ఈపీఎఫ్ఓకు సంబంధించి కూడా ఒక కార్డును అయితే జారీ చేయాలనేసి మనకు కేంద్ర మంత్రిత్వ శాఖ అయితే ఆలోచిస్తున్నట్టు సమాచారం అండి. ఇది కానీ జరిగితే చాలా బాగుంటుందండి. Because మనకు ఏటీఎంలో ఎలా అమౌంట్ విత్డ్రా చేసుకుంటామో సో ఈపీఎఫ్ డబ్బులు కూడా మనము ఈజీగా కూడా ఆ కార్డ్ ద్వారా విత్డ్రా అయితే చేసుకోవచ్చు. కాకపోతే మనకు ఈ కార్డ్ ద్వారా కొంచెం లిమిట్ కూడా పెట్టడం అయితే జరుగుతుంది. సో మనకు ఏదైతే పీఎఫ్ సొమ్ము ఉంటుందో ఆ అమౌంట్లో వచ్చేసి మ్యాక్సిమంగా మనము ఫిఫ్టీ పర్సెంట్ వరకే మనము ఈ కార్డ్ నుంచి అయితే అమౌంట్ విత్డ్రా చేసుకోవచ్చండి. సో మనకు ఎంతైతే అమౌంట్ ఉంటుందో అందులో మనము మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే విత్డ్రా చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ఫీచర్ వచ్చేసి మనకు నెక్స్ట్ ఇయర్ జూన్ నుంచి అయితే అమల్లోకి రానుందండి. సో నెక్స్ట్ ఇయర్ మనకు మే నుంచి జూన్ ఈ మధ్యలో మనకు ఎప్పుడైనా కూడా అమలు చేయవచ్చు. ఇది కానీ జరిగితే మంచి బెనిఫిట్ అయితే అవుతుందండి. ఎందుకంటే పీఎఫ్ డబ్బులు విత్డ్రా చేసుకోవాలి అనుకుంటే మనము చాలా టైం అయితే వెయిట్ చేయాల్సి వచ్చేది. సో కొంచెం ప్రాసెస్ కూడా ఉండేది కాబట్టి సో ఇప్పుడు ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయితే అవుతుందండి. అంతేకాకుండా నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు ఈపీఎఫ్ నుంచి అమౌంట్ వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్ అయితే మన శాలరీ నుంచి కట్ అవుతుంది కదా అండి. సో ఎప్పుడైతే రిటైర్మెంట్ అవుతామో అప్పుడు ఆ అమౌంట్ మనకు పెన్షన్ లాగా పీఎఫ్ లాగా వస్తూ ఉంటుంది కదా. సో ఇప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ అమౌంట్ని అయితే తొలగించే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో చాలామంది అయితే డిమాండ్ చేస్తున్నారు కదా పీఎఫ్ ఉద్యోగులు, సో ఇప్పుడు మనకు పెన్షన్ పెంచాలనేసి. సో ఇప్పుడు ఏంటంటే ట్వెల్వ్ పర్సెంట్ కాకుండా ఇంకా కొంచెం పెంచే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. ఇన్ కేస్ అది కానీ పెరిగితే మనకు మ్యాక్సిమం పెన్షన్ కూడా పెరుగుతుంది. సో దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే అవుతుంది మనకు. అంతేకాకుండా ఇంకో థింగ్ అయితే ఉందండి, ఇది కూడా అప్గ్రేడ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో త్రీ పాయింట్ ఓ వర్షన్లో అయితే అది చూసుకున్నట్లయితే ఉద్యోగి ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు కానీ యాక్సెప్ట్ అయితే పీఎఫ్ మొత్తాన్ని కూడా పెన్షన్గా మార్చాలని కూడా ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. సో ఇవన్నీ చేంజెస్ ఏవైతే ఉన్నాయో సో మనకు త్రీ పాయింట్ ఓ వర్షన్లో అయితే యాడ్ అవ్వనున్నాయండి. సో అఫీషియల్గా ఇంకా మనకు నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి సో దీని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. బాయ్ అండి, thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోకండి. Thank you and.